Hi friends, good morning. మొత్తానికి వచ్చేసిన చెరువులోకి. అయ్యో తీస్తున్న వల ఏమన్నా పడ్డదా లేదా అని చూపిస్తున్నా. అయ్యో చిన్న సైజ్ చేపలు చూస్తున్నారు కదా. సో తీస్తున్నా, ఇంకా ఏమన్నా ఉన్నాయా లేదా, ఈరోజు షికారి ఎట్లా ఉంది అనే దాని మీదనే చూపిస్తున్నా. అయ్యో ఇంకొకటి వచ్చింది. సో మొత్తానికైతే నిన్న సాయంత్రం వలేసిన, ఇప్పుడు తీస్తున్నా. ఇంకా ఏమన్నా ఉన్నాయా లేదా అని. శేష్వలు పడ్డాయి. శేష్వ అంటారు దీన్ని, శేష్వలు. చూస్తున్నారు కదా, చేపలు రకరకాలుగా ఉన్నాయి కదా, ఇట్లా ఉంటాయి. అన్ని రకాల చేపలు అయితే మా చెరువులోనే ఉన్నాయి. ఎందుకంటే రోజు వల వేస్తాం కదా, సో అందుకనే ఇక అవే చూపిస్తున్నా, తీస్తున్నా. ఇంకా ఏమన్నా ఉన్నాయా? అయ్యో జల్లా, జల్లా ఇది చూస్తున్నారు కదా ఎట్లా ఉందో చూడండి ఫ్రెండ్స్. జల్ల కూడా చాలా బాగుంటుంది తినడానికి. ఇక ఈ జల్లనైతే తీస్తున్నా. ఇగో ఇది జల్ల బతికే ఉంది. ఇగో ఎట్లా సౌండ్ చేస్తుందో చూస్తున్నారు కదా, వినిపిస్తుంది కదా మైక్ దగ్గర సౌండ్ ఎట్లా చేస్తుందో. జల్ల అన్నమాట ఇది. సో చిన్న సైజ్ జిలేబీలు. ఇంక రెండేళ్లలో ఎలాంటి చేపలు వస్తాయి చూస్తున్నారు కదా, చిన్న సైజు. అయ్యో మోస్ కటింగ్. ఇంకా చూస్తున్నా ఇంకా ఏమేమి ఉన్నాయా అని. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తానికి మన వీడియోస్ని. ఇదిగో ఇసుకదంతా అంటే ఇదే చూస్తున్నారు కదా. ఇది నోరు తెరిచింది, దీంట్లో ఏళ్ళు పెట్టినా కట్ చేస్తుంది ఇసుకదంతా.
ఇదిగో మోస్ కటింగ్లో. సో మన వీడియోని మాత్రం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేయండి. ఇంకొకటి, ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ కూడా చేయండి. వీడియోని మాకు తెలుసుకోవాలని ఉంది, ఎక్కడి నుంచి చూస్తున్నారు. ఇక తీస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు షికారి అంతగా ఏం కాలేదు. నీళ్ళు బాగా వదిలిపెట్టారు కదా మోటార్లు, సో దానివల్ల సరిగా చేపలు లేదు. అక్కడొకటి అక్కడొకటి పడ్డాయి. షికారి అంటే మీకు తెలిసే కదా ఫ్రెండ్స్ ఎట్లా ఉంటుందో. సాయంత్రం వేస్తే పొద్దున తీయడం వల్ల. ఎండ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వెళ్ళిందో ఎండ. ఇదిగో ఆడొకటి ఆడొకటి, అంతగా ఏం కాలే ఈరోజు షికారి. రోజు జర పడేయి కానీ చేపలు. ఇదిగో ఇసుకేదంతా చాలా బాగుంటుంది తిన్నికి. ఈ చేపల్ని చూస్తుంటే కూడా నిజంగా నోరు ఊరుతుంది కదా. మాకు కూడా ఇలాంటి చేపలు పెడితే ఎంత బాగుండో అనిపిస్తుంది కదా. సో ఎందుకు లేట్ చేస్తున్నారు, మన ఊరికి వచ్చేయండి అందరూ. ఏం చక్కగా కలిసి ఎంజాయ్ చేయొచ్చు. చూడండి ఎంత బాగుందో వ్యూస్. ఇంత అద్భుతం ఎప్పుడు చూడలే కదా. చూడ్డానికి అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇదిగో చేస్వలు చేస్వ. సో ఇదిగో పీతలు, పీత పడ్డది ఈడైతే చూపిస్తున్నారండి. ఇదిగో పీత చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో, తినేద్దామని చూస్తుంది. నేను ఉంచుతానా ఇక, కట్ చేస్తా దాన్ని ఇక. అయ్యో చూస్తున్నారు కదా, ఇందాక ఎట్లా కనబడ్డది ఇప్పుడు ఎట్లా కనబడ్డదో.
ఎందుకంటే తెంపేసిన దాన్ని కాళ్ళు, ఏం చేస్తాం. సో కొర్రమీను నిన్న సాయంత్రం పడ్డది అనుకుంటా, చనిపోయింది. కొర్రమీను ఎట్లా ఉంటుందో, మన లైవ్ ఫిషెస్ అని అంటారు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉంటుంది రోడ్ల మీద. ఇదే కొర్రమీను చనిపోయింది. సో చూస్తున్నారు కదా, అక్కడొకటి అక్కడొకటి. ఈరోజు అంతగా చేపలు కూడా ఏం షికారి కాలేదు. ఏం చేస్తాం, షికారి అంతగా కాలేదు ఫ్రెండ్స్. ఇది బతికే ఉన్నాయన్నీ చూస్తున్నారు కదా. అయ్యో అంతగా పడలేదు ఈరోజు చేపలు, ఎందుకో మరి తెలియదు. అయినా కానీ గాలి బాగా వీస్తుంది కదా, గాలి బాగా వీస్తుండడం వల్ల చేపలు కూడా సరి. అయ్యో చూస్తున్నారు కదా ఇసుకదంతా. మీరేమంటారో కామెంట్ చేయండి ప్లీజ్. అయ్యో తీస్తూనే ఉన్నాయి. ఇందాక పడ్డది, ఇప్పుడు ఒకటి జల్ల ఆడంగానే వేసిన వల్ల ఇగో మొత్తం నాసులో వచ్చేసింది. సో ఇది తీయాలి, తీస్తున్నా ఇప్పుడు. మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Please support me. Subscribe కొట్టి పక్కన గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంటాయి. Please support me friend. Thank you all.